జై శ్రీమన్నారాయణ. రాగి వెంకటేశ్వర స్వామి కాయిన్ అంటే డాలర్ని డాలర్లో రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని ఎలా ఆరాధించాలి? మీ అందరూ కూడా చాలామంది రాగి వెంకటేశ్వర స్వామి డాలర్ కావాలనేసి మీరందరూ కూడా అదేంటి అపాయింట్మెంట్స్ తీసుకుంటాం అనేది ఉంది కాబట్టి రిజిస్టర్ చేయించుకున్నారు కాబట్టి. అయితే నేనేం చేశానంటే ఒకప్పుడు లక్ష్మీదేవిని అంటే మొన్న దీపావళికి లక్ష్మీదేవి కాయిన్స్ అందరికీ పంపించాను. కొంతమందికి అవి రాలేదని వెంకటేశ్వర స్వామి కాయిన్స్ తీసుకునేవాళ్ళు నిజంగా చాలా బాధపడతాం అనేది నాకు అర్థమైంది. అందు గురించి నేనేం చేశానంటే వెంకటేశ్వర స్వామితో పాటు అలివేలు మంగమ్మ మహా మహా మహాన్వితమైన తల్లి పద్మావతి కాబట్టి ఈ స్వామితో పాటు ఆ తల్లి కూడా ఉండేటట్టుగా అంటే వీళ్ళు బాధపడకుండా ఉండటం కోసం అనేసి నేను ఆ డాలర్ని చాలా కష్టమైనా సరే నేను తెప్పించడం అనేది జరిగింది. పూజలో పెట్టాను, చక్కగా అంతా కూడా పూజ అంతా కూడా చక్కగా అయిపోయింది. అయితే మీకు నేనేం చేశాను అంటే ఇవి మీకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోకి మీకు వస్తాయి. వచ్చేటప్పుడు ఇందులో మీకు ఏంటంటే పసుపు, కుంకుమ, తర్వాత ప్రసాదము, తర్వాత రెండు కాయిన్స్, అంటే ఒక కాయిన్కి రెండు మంత్రాలు. అంటే మీకు ఆ మంత్రాలని మీరు ఎలా పూజించాలి అని మీకు డౌట్ ఉండొచ్చు. ఈ కాయిన్ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే చక్కగా తీసేసి దేవుడి మందిరంలో పెట్టుకుని ఆ కుంకుమనికి ఇంకొంచెం కుంకుమ కలుపుకుని మీరు రోజు బొట్టు పెట్టుకోండి. తర్వాత ప్రసాదాన్ని ఇంట్లో అందరూ తినండి. అలాగే ఈ కాయిన్ని మీరు దేవుడి దగ్గర పెట్టుకుని ప్రతిరోజు నేను పంపించిన మంత్రాలని మీ ఇష్టం, మీరు పదకొండు సార్లు చదువుకోవచ్చు, ఐదు సార్లు చదువుకోవచ్చు, ఎన్నిసార్లు చదువుకుంటానంటే చదువుకోండి, పారాయణం చేసుకోండి. ఆ స్వామి పాదాల దగ్గర ఒక పువ్వు పెట్టి మీ ఓపిక మీరు అంటే ప్రసాదం రూపంలో పటికి బెల్లం పెడతారా, లేదంటే బెల్లం పెడతారా, పళ్ళు పెడతారా, పులిహార పెడతారా, పరమాన్నం పెడతారా అన్నది మీ ఇష్టం. కాబట్టి ఏదో ఒకటి పెట్టి ఆ ప్రసాదాన్ని మళ్ళీ మీరు నోట్లో వేసేసుకుంటాం అనేది చేయండి. మీరు ఈ స్వామి ఈ అమ్మ వచ్చిన కాడ నుంచి మీరు ఇంట్లో కొంచెం కొంచెంగా మీ జీవితంలో మార్పు రావడం అనేది ఉంటుంది. కొంతమంది దేవుడి మందిరంలో మేము పెట్టుకోమమ్మా అని అనుకునేవాళ్ళు పర్సులో పెట్టుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే పర్సులో కాదు మాకు బాగా వ్యాపారం నడవాలి అని అనుకుంటే కనుక మీరు వ్యాపారం చేసే సంస్థలో ఆ క్యాష్ బాక్స్లో పెట్టుకుని మీరు ప్రతిరోజు వెళ్ళి వ్యాపార సంస్థని తెరిచి మీరు దండం పెట్టుకున్నప్పుడు ఈ స్వామికి ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి.
ఈ కాయిన్స్ ఇప్పుడుతో అయిపోయి మళ్ళీ వచ్చే ధనుర్మాసం దాకా ఉండదు కాబట్టి ఇప్పుడు ఇలా ఇది చేసుకోండి. తర్వాత మీరు ఈ ఇక్కడ నుంచి చూడండి, అంటే అమ్మ స్వామి ఒక్కళ్ళే వస్తున్నారనేసి అమ్మని తెప్పించుకోలేదని బాధపడుతున్నారు కాబట్టి మీకు వెంకటేశ్వర స్వామితో పాటు, అంటే ఆ స్వామితో పాటు అమ్మని కూడా, అంటే ఇద్దరిని లక్ష్మీనారాయణలు ఇద్దరిని పంపించాలన్న ఉద్దేశంతో నేను కష్టమైనా సరే ఆ కాయిన్స్ తెప్పించి డై ద్వారా వేయించి తెప్పించి మీ అందరికీ నేను పంపిస్తున్నాను. కాబట్టి ఆ స్వామి వచ్చిన తర్వాత అమ్మ ఆ స్వామి కరుణ మీ అందరి మీద ఉండాలని, అలాగే మీ ఇంట్లో సుఖశాంతులతోటి ధనాభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా నేను దీవిస్తున్నాను. అలాగే ఆ స్వామి కరుణ ఖచ్చితంగా మీ మీద ఉంటుందని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.